హాయ్ ఫ్రెండ్స్, మొన్న వచ్చిన మొక్కలైతే ఇవాళ వేసాను ఫ్రెండ్స్. ఇగోండి మూడిట్లలో అయితే వేసాను. ఇదైతే తమలపాకు చెట్టు ఫ్రెండ్స్. మొన్న అయితే తీసుకొని వచ్చాను కానీ మీకు చూపెట్టలేదు. ఈరోజు చెట్టు వేసి మరీ చూపెడుతున్నాను. కుండీలో అయితే వేసాను. ఇది కేశవర్ధిని చెట్టు. మా పాప జుట్టు ఇంతవరకు మంచిగా ఉండేది ఫ్రెండ్స్, కాకపోతే ఇప్పుడు ఊడిపోయి సన్నగా అవుతుందని వాళ్ళ ట్యూషన్ అన్న వాళ్ళ అత్తగారు ఇచ్చిందంట మండ. నేనైతే మండని దీంట్లో నాటాను. ఇప్పుడు దీంట్లో నాటాను ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా ఏర్లు వచ్చాయి. ఇగో చూడండి పువ్వు అయితే ఎట్లా వచ్చిందో. ఈ ఆకులు పువ్వు కలిపి నూనెలో వేసి మరిగించాలంట. మరిగించాక మనం ఆ నూనెనైతే ఆయిల్ని జుట్టుకైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు జుట్టు ఒత్తుగా వస్తుందంట ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా కేశవర్ధిని చెట్టు ఫ్రెండ్స్ ఇదైతే. మీ మీ ఊర్లో కూడా ఉందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.